ఓం స్వామియే, ఓం స్వామియే, స్వామియే శరణమయ్యప్ప. మన కదిరి ప్రాంతంలో స్వామి మతాలకు అతీతంగా మన కదిరిలో కేఈకే అనే ఫౌండేషన్ ఫ్రెండ్స్ గ్రూప్గా ఏర్పడి ఎంతో ఆనందకరమైన విషయాలు స్వామి ఇవి. బాగా మన కదిరి ప్రాంతంలో మన కదిరి నరసింహస్వామి వచ్చినప్పుడు కూడా ఆ సేవల్లో వాళ్ళు ఎంతో పాల్పొందుతున్నారు. అదేవిధంగా మనం ఈరోజు మన అయ్యప్ప స్వామి ఊరేగింపులో ఎంతో ఆనందకరమైన విషయాలు.
ఈరోజు అయ్యప్ప స్వాముల గ్రామోత్సవం సంబంధించి ఊరేగింపుకు సంబంధించి వాళ్ళు ఆల్రెడీ గ్రామోత్సవ ఊరేగింపు జరుగుతూ ఉంది. ఈ కదిరిపట్నంలో మత సామరస్యానికి ప్రత్యేకంగా కేఈకే ఫౌండేషన్ సంబంధించి వినాయక చవితి, ఎనీ హిందూ పండగలకు సంబంధించిన కార్యక్రమాల్లో వాళ్ళు ముస్లిం సంబంధించిన పిల్లలు కొంతమంది కేఈకే ఫౌండేషన్ ద్వారా ఆ వా ఉత్సవంలో పాల్గొనే వాళ్ళకి వాటరు, కూల్ డ్రింక్స్ ఇతరత్ర వాళ్ళకి ఇచ్చి సంఘీభావం తెలిపే వాళ్ళలో మమేకం కావడం జరుగుతుంది. ఈ సంస్కృతి కదిరికి అందరికీ కూడా మంచి చాలా మంచి ఉపయోగకరంగా ఉంటుందని నేను తెలియజేసుకుంటా ఉన్నాను.